అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతిని పురస్కరించుకుని Tirupati రూయా హాస్పిటల్ ముందు ఉన్న ఆయన విగ్రహానికి బీజేపీ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం అధ్యక్షులు గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ పొట్టి శ్రీరాములు క్విట్ ఇండియా ఉద్యమం, ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని జైలుకు వెళ్లారని గుర్తు చేశారు. స్వాతంత్ర్యానంతరం భాషా ప్రయుక్త రాష్ట్రాల కోసం ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఉన్న ఆంధ్రావనికి ప్రత్యేక రాష్ట్రం కావాలని డిమాండ్ చేస్తూ 48 రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి అసువులు బాశారని గుర్తు చేశారు. ఆ మహనీయుని ప్రాణత్యాగ ఫలితంగా ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిందని గుర్తు చేశారు. ఆయనను ప్రతి తెలుగువారు స్మరించుకోవాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం అధ్యక్షులు గుండాల గోపీనాథ్ రెడ్డితో పాటు బీజేపీ రాష్ట్ర ఓబీసీ మోర్చా మాజీ ఉపాధ్యక్షులు ఉత్తవండ్ల సుబ్రహ్మణ్యం యాదవ్, బీజేపీ సెంట్రల్ మండల ప్రధాన కార్యదర్శి తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు జయంత్ కుమార్, పురోహితులు సురేష్ స్వామి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు చిత్రపు హనుమంతరావు పలువురు పాల్గొన్నారు.
అసువులు బాసిన అమరజీవి పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా ఈరోజు ఆయన కాంస్య విగ్రహానికి పుష్పాలంకరణ చేసి ఘన నివాళి అర్పించాము. స్వాతంత్ర అనంతరం ఉమ్మడి మద్రాస్ రాష్ట్రంలో మనం ఉన్నప్పుడు ఆంధ్ర కోసం ఒక ప్రత్యేకమైన రాష్ట్రం కావాలి అనే నినాదంతో పొట్టి శ్రీరాములు గారు 48 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి అసూలు బాశారు. మన ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం అసూలు బాసిన మహనీయులు పొట్టి శ్రీరాములు గారు. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ను మనం అన్ని విధాలుగా మనం పొందుతున్నామంటే ఆయన కృషి ఫలితమే. అలాంటి మహనీయుడు పొట్టి శ్రీరాములు గారు.
కొత్త రాష్ట్రాల కోసం ఉద్యమం జరుగుతున్నప్పుడు తెలుగువారి కోసం ఒక రాష్ట్రం ఉండాలని, తెలుగువారి కోసం ప్రత్యేక రాష్ట్రం కోసం ఆనాడు పోరాడి తన అసవుల బాసిన త్యాగధనుడు శ్రీ పొట్టి శ్రీరాములు గారు అమరజీవి ఆచంద్రార్కం వర్ధిల్లుతూ తెలుగువారికి ఒక రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి మహనీయుని యొక్క ఈ జయంతి వేడుకలు Tirupati లోని రుయా హాస్పిటల్ సర్కిల్లో గల కాంస్య విగ్రహానికి ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. ఆ త్యాగధనుని యొక్క సేవలు గుర్తించి నేటి రాబోయే తరానికి తెలియజేయాల్సిన బాధ్యత నేటి ప్రభుత్వంలో ఉంది. కాబట్టి విద్యార్థుల పాఠ్యాంశాల్లో ఆయన త్యాగనిరతిని పాఠ్యాంశంగా చేర్చాలని కోరుకుంటూ.